హైదరాబాద్ ఈస్ట్ పరిసర ప్రాంతాల్లోని పలు సర్వే నెంబర్లని రిజిస్ట్రేషన్ల శాఖ నిషేధిత జాబితాలో చేర్చడం కలవరం రేపుతోంది. మేడిపల్లి, అన్నోజిగూడ, రాంపల్లి, మౌలాలిలోని 20,000 ఇండ్లు, స్థలాలపై వక్ఫ్ బోర్డు సర్కులర్ జారీ చేయడంతో రిజిస్ట్రేషన్ శాఖ వాటిని నిషేధిత జాబితా కింద చేర్చింది. 10-20 ఏండ్ల క్రితం స్థలాలు కొనుక్కుని ఇల్లు కొనుక్కున్న వారు వాటిని అమ్మలేక లోన్లు తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. 3 నెలలుగా ఈ స్థలాలపై ఎలాంటి క్రయ విక్రయాలు జరగకుండా ఆ శాఖ అడ్డుపడుతోంది. ఇప్పటికే హైడ్రా పేరుతో కూల్చివేతలు జరుపుతున్న రేవంత్ ప్రభుత్వం మరోసారి బడుగులపై పిడుగులు వేసేలా వ్యవహరిస్తోంది. 1989 గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం వక్ఫ్ బోర్డ్ మేడ్చల్ మల్కాజిగిరిలోని స్థలాల్ని తమ ఆస్తులుగా గుర్తించింది. ఏకపక్షంగా వ్యవహరించిన బోర్డు ఆయా స్థలాల యజమానులకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా సర్కులర్ జారీ చేసింది. ఈ సర్కులర్ ఆధారంగా ప్రభుత్వం వాటిపై నిషేధం విధించింది. అటు వక్ఫ్ బోర్డు, ఇటు ప్రభుత్వం ఎటువంటి వివరణలు తీసుకోకుండా ఏకపక్ష చర్యలకు ఉపక్రమించడం సామాన్యులకు మింగుడుపడడం లేదు. కష్టపడి సంపాదించుకున్న ఆస్తుల్ని తమకు దక్కకుండా చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ఇవే కాకుండా నగర శివారులోని 750 ఎకరాల్ని వక్ఫ్ బోర్డు తమ ఆస్తులుగా ప్రకటించింది. 35 ఏళ్ల నాటి గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగా తీసుకున్న ఈ ఆకస్మిక చర్యల్ని చూసి సామాన్యులు విస్తుపోతున్నారు. ఇన్ని రోజులు తమవే అని భావించి ఇప్పటికిప్పుడు వాటికి మీరు యజమానులు కాదని చెప్తున్న వక్ఫ్ బోర్డును ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన నిర్వహించడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఏడాది పాలనలో రియల్ ఎస్టేట్ రంగాన్ని హైడ్రా పేరుతో దెబ్బతీస్తున్న రేవంత్ ప్రభుత్వం సామాన్యుల కొంపకొల్లేరు చేసే నిర్ణయాలు తీసుకుంటోంది. దశాబ్దాల క్రితం నిర్మించుకున్న కాలనీలను నిషేధిత జాబితాలో చేర్చడంపై కాలనీవాసులు ఆగ్రహంతో ఉన్నారు. ఇలాంటి చర్యల వల్ల తమ ఆస్తుల్ని అమ్ముకోలేక, తనఖా పెట్టుకోలేక నరకయాతన అనుభవిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సామాన్యులు, పేదల ఆస్తుల్ని పరిరక్షించాల్సిన ప్రభుత్వమే భూముల్ని వక్ఫ్ బోర్డు పేరిట మింగేయాలని చూడటం దారుణమంటున్నారు. ఫార్మాసిటీ, ఎయిర్పోర్ట్ మెట్రో రద్దు, హైడ్రా, మూసీ పరివాహక ప్రాంతాల్లో కూల్చివేతలతో సామాన్యులు ఇల్లు, స్థలాలు కొనాలంటేనే హడలెత్తుతున్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణిని విమర్శించిన రేవంత్ రెడ్డి ఎలాంటి ప్రకటన లేకుండా ఈ స్థలాలపై నిషేధం విధించడం ఎంతవరకు సబబని ప్రశ్నిస్తున్నారు. రియల్ ఎస్టేట్ రంగానికి మద్దతు, ప్రోత్సాహం అందించాల్సిన ప్రభుత్వం భయభ్రాంతులకు గురిచేసేలా చర్యలు చేపట్టడం సరికాదు. ఇప్పటికైనా సామాన్యుల ఇళ్ల స్థలాల్ని నిషేధిత జాబితా నుంచి తొలగించాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు ప్రకటనపై విచారణ నిర్వహించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.